హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏం చేసుకుంటున్నాం అంటే కోడిగుడ్డు ఉల్లిగడ్డ ఎల్లిపాయ కారం అండి. చాలా టేస్ట్గా చాలా బాగుండిద్ది. ఎప్పుడు గుడ్లలో ఎల్లిపాయ కారమే కాదు వేసేది, ఉల్లిగడ్డ కూడా వేస్తే ఎంత టేస్ట్ అంటే చాలా బాగుంది, చాలా టేస్ట్ కూడా ఉన్నదండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేను 8 గుడ్లు తీసుకున్నానండి. 8 గుడ్లు తీసుకొని బాగా ఉడికించి పెట్టుకున్నాను. గుడ్లు ఉడికేటప్పుడు ఉప్పేసి కొంచెం ఆయిల్ వేసి ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు మనకి గుడ్లు ఉడికినవి తొక్కు తీసి పెట్టాను. ఒక్క గుడ్డు కూడా ఖరాబ్ అవ్వకుండా మంచిగా వచ్చింది తొక్కు కూడా. ఇప్పుడు ఈ గుడ్లకి మనము ఘాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇట్లాగా నిలువులో కాకుండా ఇట్లాగా అడ్డంలో పెట్టుకోవాలి. ఇట్లా గుడ్లకన్నిటికీ అట్లాగా ఘాట్లు పెట్టానండి. పొయ్యి మీద బాండి పెట్టి ఒక 5-6 టీ స్పూన్లు ఆయిల్ వేసి ఒక 4 ఉల్లిగడ్డలు సన్నంగా కట్ చేసేసానండి. ఆయిల్ వేడెక్కింది. ఉల్లిగడ్డ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాము. ఉల్లిగడ్డ అక్కడ ఫ్రై అవుతుందండి. ఇక్కడ ఒక 4 టీ స్పూన్లు కారం తీసుకొని ఉప్పు మన టేస్ట్కి తగినంత ఉప్పు తీసుకొని రోట్లో దంచుకుంటున్నాం. ఇక్కడ రోట్లో దంచితే చాలా బాగుండిద్దండి. మిక్సీలో అయినా వేసుకోవచ్చు, కానీ మనకు రోలు ఉంది కాబట్టి చిన్నది చిన్న చిన్నవి రోట్లో నూరుకోవటానికి బాగుంటుంది. రోలు కూడా చిన్నగా ఉన్నది. ఇక్కడ ఒక ఎల్లిగడ్డ తీసుకున్నానండి. ఎల్లిగడ్డ వేసి ఈ ఉప్పు కారం ఎల్లిగడ్డ మంచిగా దంచుకోవాలి. ఇక్కడ మనకి ఉల్లిగడ్డ కూడా ఏగిపోతున్నది, ఏగింది కూడా. ఇప్పుడు మనము ఈ గుడ్లు ఏ అయితే మనము ఒలిచి పక్కన పెట్టేసుకున్నామో ఆ గుడ్లు వేసేసుకున్నాం. మంట సిమ్ములో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ఒలిచి పెట్టుకున్న గుడ్లన్నీ వేసుకుందామండి. గుడ్లు వేసుకొని ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. చెదిరిపోకుండా కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఇట్లా అడ్డం ఘాట్లు పెట్టాం కదా, ఈ గుడ్డు అనేది ఇడిపోకుండా మంట సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇక్కడ మనకి ఎల్లిపాయ కారం కూడా రెడీ అయిపోయిందండి. మనకు అక్కడ గుడ్లు కూడా వేగిపోయినాయి. మనం మంచిగా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. మనం కారం తీసి పెట్టుకున్నామండి. ఇట్లా దంచుకోవాలి. ఇక్కడ మనకి గుడ్లు కూడా ఏగినాయి, ఉల్లిగడ్డ కూడా మంచిగా ఏగిందండి. ఇట్లా ఏగాలి. గుడ్డు ఏగిందనుకో మన బోండాలాగా వచ్చిద్ది అన్నమాట. ఇప్పుడు మన గుడ్లు ఏగిపోయి మనం ముందుగా దంచి పెట్టుకున్న ఎల్లిపాయ కారం వేసుకుందాం. మంట సిమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది కారం. మాడితే టేస్ట్ ఉండదు. మంట సిమ్లో పెట్టుకొని ఈ కారం వేసుకొని గుడ్లకి అంతా మంచిగా పట్టిందాకా కలుపుకోవాలి. మనకి గుడ్లు ఫ్రై అవుతున్నాయండి. ఇట్లా గుడ్లు ఫ్రై చేసుకుంటే పప్పుచారులోనైనా పక్కన పెట్టుకోవచ్చు, లేకపోతే పచ్చడి చేసుకున్న ఈ గుడ్డు వేసుకుంటే మనకి చాలా బాగుండిద్దండి. ఇట్లా ఉట్టి అన్నంలోనే వేడి వేడి అన్నంలో ఈ గుడ్లు కారం వేసుకొని తింటే ఎంత తింటున్నామో కూడా తెలియకుండానే తినేస్తారండి. అంత బాగుంటుంది, అంత మంచి టేస్ట్ ఉండిద్ది. మనకి ఇక్కడ ఫ్రై రెడీ అయిపోయిందండి. వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఇప్పుడు మనం ఇవన్నీ గుడ్లు మనం ఫ్రై చేసుకున్నాయన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఈ గుడ్లు పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటాయి. చాలా పిల్లలు టిఫిన్ బాక్సుల్లోకి కూడా పంపించినా కానీ చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.